అయితే సార్, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనేది నిజంగా ఇది దేశవ్యాప్తంగా ఒక చర్చ కొనసాగుతుంది. బీహార్ ఎన్నికలు ఒకవైపు నడుస్తున్న నేపథ్యంలో మరొక వైపు జూబ్లీహిల్స్ కూడా ఈ ఎన్నిక జరుగుతోంది. సో దీంట్లో మొత్తానికి ఎన్నికల సంఘం అయితే అన్ని ఏర్పాట్లు అయితే ఇప్పటికి పూర్తి చేసింది. సో ఇక ఎన్నికలు సజావుగా నిర్వహించేందుకు కూడా మరి మొత్తానికి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయిపోయాయి. సో ఆ జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని మొత్తం ఎన్నికల సంఘం తమ ఆధీనంకు తీసుకున్నారు. సో దాంట్లో ఇప్పుడు సైలెంట్ మోడ్లో జూబ్లీహిల్స్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. నిన్న సాయంత్రం 5 గంటల వరకు కూడా మరి ప్రచారాన్ని హోరెత్తించిన పార్టీలు అయితే సైలెంట్ మోడ్లోకి వెళ్ళాయి. సో అంతర్గతంగా ప్రచారం చేసుకోవడానికి తర్వాత మరి రేపు ఉదయం 7 గంటల వరకు కూడా మరి వెసులుబాటు ఉన్న నేపథ్యంలో వాస్తవానికి ఎన్నికల నియమాలేంటి, నిబంధనలు ఏంటి, ఈ అంశంలో మరి మనం రాజ్యాంగంలో రాసుకున్న దాన్ని మనం అనుసరిస్తున్నామా? కొంత విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. చెక్ పోస్టుల దగ్గర కావచ్చు, తర్వాత కొంత అధికార పార్టీ కావచ్చు. సో కొంత మరి ఎన్నికల నియమాలకు తూట్లు పడుతున్నారనే కొన్ని ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో వాస్తవానికి ఎన్నికల సంఘం బాధ్యత ఏంటి, దాంట్లో మరి రాజకీయ పార్టీలుగా మరి అధికారం చెలాయించబోతున్న వ్యక్తులు కావచ్చు, అదే క్రమంలో ఓటర్ల బాధ్యత ఏంటి, కొంచెం వివరించగలుగుతారా సార్?
ఒకటి మెయిన్ థింగ్ ఏంటంటే, మీరు రాజ్యాంగం అన్నారు, ఇవన్నీ అన్నారు, కానీ డబ్బు ప్రళయం, డబ్బు ప్రభావం ఎక్కువ ఉన్నది కదా, లేకపోతే ఎవరు మాట్లాడతారు, అలవాటు అయిపోయింది ఈ బై ఎలక్షన్స్తో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, ఇది న్యాచురల్గా ఏ రాష్ట్రంలో అయినా ఉన్న ప్రభుత్వానికి అడ్వాంటేజ్ ఉంటుంది.
సార్.
తర్వాత ఈ కాన్స్టిట్యుయెన్సీ సరిగ్గా ఊరు మధ్యన ఉన్నది, ఎక్కువ మంది రాజకీయ నాయకులు అక్కడే ఉంటున్నారు. మన రాష్ట్రాల్లో తెలంగాణలో చూస్తే పోనీ ఆంధ్ర కూడా, ఆంధ్ర రాజకీయ నాయకులు కూడా అక్కడే. ఇదంతా ఒక లండన్లో ఉండి పరిపాలించేవారు భారతదేశం. ఆ కుటుంబాలన్నీ లండన్లో ఉండేవారు. వాళ్ళు భర్తలు గిర్తలు ఇండియాలో తిరిగేవారు. శీతాకాలం సెలవులకు వాళ్ళు వచ్చేవారు, వెళ్ళిపోయేవారు లండన్. అలాగ ఉన్నది జూబ్లీ హిల్స్ అలాంటి కాన్స్టిట్యుయెన్సీ. ఇది అసలు ఎలక్షనా? ఇలాంటి ఎలక్షన్ ఉండొచ్చా? బై ఎలక్షన్స్ ప్రజాస్వామ్యానికి మంచిదా? లోకు చేసేస్తున్నాయా? అసలు ఎలక్షన్ లోకు అయిపోతున్నామా? డబ్బు గురించి ఎలక్షన్స్ కదా బై ఎలక్షన్స్ రెండు తెలుగు రాష్ట్రాలు. అసలు ఈ రాజకీయం మీద పోతారా? ఇది కాదు. అందువల్ల ఈ రిజల్ట్, ఏ రిజల్ట్ వచ్చినా పెద్ద ఇంపాక్ట్ మెల్లిగా ఉండదు. ఎస్, బీఆర్ఎస్ గెలిస్తే పెద్ద పరిణామాలు ఉంటాయి. అలాగే బీజేపీ గెలిస్తే అసలు చెప్పక్కర్లేదు. కాంగ్రెస్ గెలిస్తే మేము మళ్ళీ వచ్చాము ఉంటాం, ఇంకెలా 3 సంవత్సరాలు ఉంటారు. కాంగ్రెస్ పార్టీలు ఎవరు ముట్టుకోలేరు ఇంకో 3 సంవత్సరాలు క్లియర్గా. అందువల్ల మనం అడగవలసిన ప్రశ్న ఏంటంటే, ఈ బై ఎలక్షన్ ఉపయోగమా?
ఒక సిస్టంలో కొన్ని సజెషన్స్ వచ్చినాయి చాలా సంవత్సరాలు బట్టి. బై ఎలక్షన్స్ మిగతా దేశాల్లో ఉండవు ఇలాగ. ఎందుకంటే ఇంగ్లాండ్లో బై ఎలక్షన్స్ నుంచి మనకు వచ్చింది. ఇంగ్లాండ్ పాడైపోయింది బై ఎలక్షన్స్ కానీ ఉన్నారు. ఎందుకంటే 5 సంవత్సరాల హయాం వాళ్ళ పార్లమెంట్లో, వాళ్ళకి అసెంబ్లీ లేవు, చిన్న దేశం కాబట్టి. మన ఆంధ్రప్రదేశ్ కంటే కొద్దిగా పెద్ద దేశం ఇంగ్లాండ్. వాళ్ళకి ఎమ్మెల్యేలు లేరు, వాళ్ళకి ఓన్లీ ఎంపీలు ఉంటారు, తర్వాత మున్సిపల్ చైర్మన్, కార్పొరేషన్స్, జిల్లా పరిషత్ చైర్మన్, అంతే. అది సో నెలకు సంవత్సరానికి ఒక 10 బై ఎలక్షన్స్ జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే చాలామంది అక్కడ ప్రిన్సిపల్ మీద రిజైన్ చేసేస్తారు, వెళ్ళిపోతారు. స్కాండల్ వస్తే, ఒక్క మాట వస్తే రిజైన్ చేయాలి. హస్తమానం బై ఎలక్షన్స్ ఇంగ్లీష్ జబ్బు అనేవారు. ఆ ఇంగ్లీష్ జబ్బు అంటే పరిపాలనకు సంబంధం లేదు. గత 2 నెలలు 3 నెలలు ఏం జరిగింది హైదరాబాద్లో పరిపాలన అంతా బై ఎలక్షన్ ఏమవుతారు అయిపోయాక. సో మనం ఒకటి ఆలోచించుకోవాలి, సిస్టంలో కూడా చేంజ్ తేవాలి. అసలు బై ఎలక్షన్స్ అనేది ఆంధ్రాలో బై ఎలక్షన్ జరిగితే ఎలా జరుగుతుంది మీకు తెలుసు కదా, నాకు తెలుసు. సో ఇది ఉన్నది ఆల్రెడీ సజెషన్స్ నడుస్తున్నాయి. బై ఎలక్షన్స్ని ఎలాగ ఆప్ చేయాలి. ఇంకో సంవత్సరం ఉన్నది జనరల్ ఎలక్షన్స్, ఎవరో చచ్చిపోతారు, రిజైన్ చేస్తాడు, బై ఎలక్షన్ పెట్టాలా? 6 నెలలకి 9 నెలలకి ఇంత ఖర్చు పెట్టి ఇంత గొడవ చేసి ఆలోచించాలి. కానీ మన చేతిలో లేదు ఆప్ చేయడానికి. ఎలక్షన్ కమిషన్ డ్యూటీ చేయాలి. ఎలక్షన్ కమిషన్ ఒక్క వ్యక్తిని పట్టుకున్నారా? లిక్కరు, గిఫ్ట్స్, డబ్బు పంచిపెట్టే దాంట్లో ఒక్క వ్యక్తి అసలు డబ్బు పంచిపెట్టలేదా? మన ఫ్రెండ్ కోటేశ్వరరావు గారు చెప్పాలి, నేను చెప్పేది కరెక్టా కాదా? డబ్బు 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 లేకపోతే రాజకీయంలోకి రావద్దు. నీకు డబ్బు ఉంటేనే రాజకీయంలోకి రా, లేకపోతే లేదు లేదంతే. నువ్వు డబ్బు లేకుండా దిగొద్దు, లేకపోతే నువ్వు నిలబడి నేను ఖర్చు పెడతాను. ఇంకే అంతే వాల్యూ అయిపోయింది. చాలా విచారం. ఒకనప్పుడు కొన్ని సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు యునైటెడ్ ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక Naik MLA, Congress MLA Rajasekhara Reddy opposition లీడర్గా ఉన్నప్పుడు వాళ్ళు ఎవరో మర్డర్ చేస్తారు ఎక్స్ట్రీమిస్ట్ తెలంగాణలో. చేస్తే వెంటనే చంద్రబాబు నాయుడు చాలా గొప్ప పని చేశాడు. కోసం మేము ఈ కుటుంబం నుంచి మీరు ఒక క్యాండిడేట్ పెడితే మేము అపోజ్ చేయమన్నారు. అప్పుడు ఆ నాయక్ భార్య బిడ్డనో ఎవరినో పెట్టారు, యునానిమస్గా ఎలక్షన్ అయిపోయింది. అదే ఒక చాలా ఒక గొప్ప స్టెప్. కానీ అది మళ్ళీ తీసుకున్నారా? తీసుకోవటానికి ఎంతో దమ్ము కావాలి. నేను అపోజిషన్లో ఉంటే మీ క్యాండిడేట్ చచ్చిపోతే మీ మనిషి మీరు పెట్టుకోండి, నేను అపోజ్ చేయనని చెప్పే శక్తి కావాలి. ఈ బై ఎలక్షన్ అనవసరం.
కాంగ్రెస్ పార్టీకి అనవసరం, బీఆర్ఎస్కి అనవసరం, బీజేపీకి అసలు అనవసరం. సో మనం మిగతా వాళ్ళు చెప్పొచ్చు ఎవరు గెలుస్తారో మన అందరికీ చాలా వరకు 90% తెలుసు అందరికీ ఎవరు గెలుస్తారో. అది పెద్ద ఆశ్చర్యమైన లాటరీ కాదు, ఆ టికెట్ నెంబర్ అందరికీ తెలుసు. కానీ మనం ఆలోచించుకోవాల్సింది ఇది ఎలాగా చేయాలి. ఆంధ్రాలో బై ఎలక్షన్ వస్తే, తెలంగాణ బై ఎలక్షన్ వస్తే డబ్బు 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 జల్లి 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 ప్రజలు పనిచేస్తున్నాం, రాజకీయం కూడా పాడైపోతాం, రాజకీయ నాయకులు వాళ్ళు ప్రెస్టీజ్ కూడా పోతాం. సో నేను ఆ వ్యూలో ఆలోచిస్తున్నాను. మార్పు అనేది ఏం రాదు కదా ఎలక్షన్ అవగా. ఒకనప్పుడు విషయం చెప్తున్నాను, జవహర్లాల్ నెహ్రూ టైంలో 62, 64 ఆయన చచ్చిపోయారు. ఇందిరాగాంధీ టైంలో కూడా బై ఎలక్షన్ వస్తే ఉత్తర భారత